హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రీవియస్ వీడియోలో కటింగ్ చూపించాను, పార్ట్ 1 అండి. తర్వాత stitching చూపించాను, అది పార్ట్ 2. సో ఇప్పుడైతే నేను స్లీవ్స్ యొక్క ప్రాసెస్ అయితే చెప్పలేదండి. ఇది కొంచెం మోడల్ స్లీవ్స్, కింద కట్ వర్క్ వచ్చేసి పైన మనకు పఫీ అయితే వస్తుందండి, కొంచెం బుట్ట చేతుల టైప్ వస్తుంది. కాబట్టి నేను ఈ మోడల్ ఏ విధంగా కుట్టాలి నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. చేతులకైతే జాయింటింగ్ అయితే వచ్చిందండి. నా కటింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎక్కడెక్కడ జాయింటింగ్ వచ్చిందో. సో ఇక్కడ నేను అడ్జస్ట్ చేసుకుంటా క్లాత్ అయితే జాయిన్ చేసుకుంటున్నా. ఇలా జాయిన్ చేసుకున్న క్లాత్ మళ్ళీ అనిగేటట్టు అయితే కుట్టు వేసుకోవాలి. ఇక్కడైతే ఆ ఫ్లవర్కి ఒక వేలు మందం అంటే హాఫ్ ఇంచ్ మనం ఎంతైతే కుట్టు వేసుకుంటామో అంతవరకు మార్కింగ్ చేసుకొని ఈ క్లాత్ అక్కడికి వచ్చేటట్టు చూసుకోవాలండి. మనకు ఆ కట్ వర్క్ అనేది చేతికి చుట్టూ వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా పిన్స్ అయితే పెట్టుకోవాలండి కదలకుండా, ఇక్కడ నేను చూపించినట్టు. సో ఈ పీస్ పక్కా పెట్టేసుకొని ఇంకోటి కూడా మన హ్యాండ్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని జాయింట్స్ అని వేసుకున్న తర్వాత ఈ విధంగా పిన్స్ అయితే పెట్టుకోవాలి. సో ఇట్లా పిన్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే సింగిల్ పాదం పెట్టుకోవాలండి. ఇక్కడ ఈ పాదం తీసేసి పెద్ద పాదం తీసేసి సింగిల్ పాదం పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. సింగిల్ పాదం మీదనే ఎప్పుడైనా సరే కంప్యూటర్ వర్క్ బ్లౌజులు, మగ్గం వర్క్ బ్లౌజులు, ఇట్లాంటి డిజైన్ బ్లౌజ్ అయితే కుట్టుకోవాలండి. మన వీడియోస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను కుట్టేటప్పుడు కూడా కొన్ని టిప్స్ అయితే చెప్తాను కాబట్టి. సో ఇక్కడ ఈ విధంగా మూల దగ్గర నిదానంగా తీసేసి ఇలా కుట్టుకుంటూ రావాలి. మరీ దగ్గర కుట్టొద్దండి, కొంచెం ఒక 1 పాయింట్ దగ్గర మనము గ్యాప్ ఇచ్చి కుట్టాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, చూడండి మంచిగా నీట్గా రావాలండి వర్క్ అయితే, ఎక్కడ ఫ్లవర్ అనేది మిస్ కావద్దు. ఇక్కడ చూపించినట్టు నిదానంగా కుట్టుకుంటూ రావాలండి. షేప్ అయితే మంచిగా కనిపించాలి కుట్టిన తర్వాత. ఇప్పుడు కుట్టక ముందుకు మనకి ఏ విధంగా రౌండ్ షేప్ కనిపిస్తుందో కుట్టిన తర్వాత కూడా అదే షేప్ వచ్చేటట్టు మనము stitching అయితే చేసుకోవాలి. సో ఈ చివరికి వచ్చినాక స్ట్రైట్గా తీసేయాలండి పీస్. ఈ విధంగా తీసేసి ఎక్స్ట్రాస్ మొత్తం నేను చూపించినట్టు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఖర్చు అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపించినట్టు అట్లా ఖర్చు పెట్టుకోవడం వల్లనే మనకు రిటర్న్ తిరిగేటప్పుడు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ప్రతి మూల దగ్గర కటింగ్ అయితే చేసుకోవాలి. ఆ థ్రెడ్ మనం కుట్టుకున్నాం కదా, కుట్టు దగ్గరికి రావాలి కానీ కుట్టు కట్ చేయొద్దండి. సో ఇక్కడ చూపించినట్టు ఎక్స్ట్రాస్ మొత్తం తీసేస్తే మనకు క్లాత్ అనేది మందం అస్సలే ఉండదు. సో నీట్గా కనిపిస్తుంది అన్నట్టు.
ఇంతేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని లోడ్ బయటికి రివర్స్ తీసుకుందామండి. నేను మధ్యలో పీస్ అయితే ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఆ రౌండ్ దగ్గర కట్ చేయకున్నా పర్లేదు కానీ నేను కట్ చేశానండి. ఇలా నీట్గా చూసుకుంటూ కట్ చేసుకోవాలి, తొందరపడొద్దు. ఇలాంటివి కట్ చేసేటప్పుడు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఎందుకంటే కుట్టు మీద పడ్డదంటే మళ్ళీ పోగు కట్ అయ్యే అవకాశం ఉంది కదా. సో ఇక్కడ చూపించినట్టు మీరు కూడా నిదానంగా చేసుకోండి కుట్టేటప్పుడు. ఇప్పుడు రిటర్న్ అయితే తీస్తున్నాము. ఎంత నీట్గా వచ్చింది చూడండి ఫ్లవరు, మంచి ఎంబోజ్ అవుతుంది, షేప్ కూడా బాగా కనిపిస్తుందండి హ్యాండ్ యొక్క కర్వు. ఇప్పుడు మీది నుంచి ఒక అనిగేటట్టు ఒక కుట్టు అయితే వేసుకోవాలి. నేనైతే సీదా వైపు నుంచి వేస్తున్నాను. ఇలా సింగిల్ పాదంతోనే వేసుకుంటున్నానండి. ఇక్కడ మనం పెద్ద కుట్టు పెట్టుకోవచ్చు అండి, పెద్ద కుట్టు పెట్టుకొని వేసుకోవచ్చు. ఇలా కుట్టుకోవాలి నీట్గా. ఏదన్నా డిజైన్ లోపలికి పోతే నిడిల్తోటి మనం బయటకు తీయొచ్చు. ఒక blouse కుట్టడానికి ఎన్ని తంటాలు పడాలనో అసలైతే. ఇప్పుడు కంప్లీట్ అయిందండి ఈ మోడల్ blouse. ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు చుట్టూ కుట్టుకొని రావాలండి. ఇప్పుడు ఇంకో హ్యాండ్ కుట్టిన తర్వాత నేను తర్వాత కుడతాను ఇది. ఇప్పుడు ఇంకో హ్యాండ్ అయితే కుడదామండి. ఇది పక్కా పెట్టేసుకొని సేమ్ ప్రాసెస్. ఇక్కడ మనకు కట్ వర్క్ వచ్చింది కదా రౌండ్ షేప్, సో దాన్ని సమానం కుట్టుకొచ్చి ఈ విధంగా కర్వ్ అయితే తిప్పాలి. నాకెందుకో అండి మోడల్ బ్లౌజ్లు వస్తే మాత్రం బాగా ఇంట్రెస్ట్తో కుడతాను. నార్మల్ blouse అయితే క్యాజువల్గా తీసుకుంటానండి, కానీ మంచి మంచి మోడల్స్ వస్తాయి కదా, సో అప్పుడు ఎక్కలేని ఇంట్రెస్ట్ వస్తుంది నాకైతే. ఆ ఇంట్రెస్ట్తోని blouse అయితే మంచిగా మోడల్ blouse వచ్చిందనుకోండి ఒక 1.5 అవర్లో కుట్టేస్తాను. అంటే కొంచెం డిజైన్ డిజైన్గా కొంచెం ప్యాటర్న్ చేంజ్ ఉన్నా కూడా కుడతానండి. సో అట్లా అన్నట్టు ఇక్కడ చూడండి, ఒక హ్యాండ్ కుట్టేసరికి నాకు ప్రాక్టీస్ అయ్యి ఒకే హ్యాండ్తో తిప్పుతున్నా. ఏదైనా సరేనండి, మనం కుట్టే దాన్ని బట్టే ఉంటుంది పర్ఫెక్ట్ అనేది. మనం కుడతా అంటేనే మన చెయ్యి అనేది ప్రాక్టీస్ అయిపోతుందండి.
చాలామంది సిస్టర్స్ కామెంట్ చేస్తున్నారు, మీలాగా మాకు కుట్టడానికి రావట్లేదు అక్క అనేసి. ఎవరికైనా కుట్టడం వస్తుందండి, కాకపోతే ఏంటంటే అది ప్రాక్టీస్ బట్టి ఉంటుంది. బాగా కుడతా అంటే మీరు కూడా కుట్టగలుగుతారు సిస్టర్. కాకపోతే ఏంటంటే బాగా ప్రాక్టీస్ చేయాలి, అంతేనండి. నేను రెగ్యులర్గా కుడుతూనే ఉంటా బ్లౌజులు అయితే. ఎప్పుడైనా ఊరికి వెళ్తే తప్ప, నా హెల్త్ బాగాలేకపోతే తప్ప, కొంచెం ఇంటికి చుట్టాలు వస్తే తప్ప నేను మిషన్ ఎక్కను. మిగతా టైంలో మాత్రం మిషన్ కంపల్సరీ ఎక్కుతానండి. సో అలాంటి టైంలో ఎవరు ఎక్కరు క్యాజువల్గా. కొంతమంది రెస్ట్ కోసం కూడా ఎక్కరండి. సో నేను కూడా ఉంటాను రెస్ట్ తీసుకోవడానికి, ఎందుకంటే రోజు కుట్టినా కూడా కొద్దిగా నాకు చిరాకే. సో అందుకనేసి కొంచెం రెస్ట్ కూడా తీసుకొని నెక్స్ట్ డే మాత్రం ఇక నా మనసు అంతా మిషన్కి వెళ్ళే గుంజుతుందండి, ఎప్పుడు కుట్టాలి ఎప్పుడు కుట్టాలి అనేసి. అట్లా నేను ఒకరోజు గ్యాప్ తీసుకొని మిగతా రోజులు కుడుతూనే ఉంటా. మళ్ళీ నా బాడీకి కొంచెం రెస్ట్ కావాలన్నప్పుడు మళ్ళీ రెస్ట్ తీసుకుంటానండి. సో అట్లయితే మనకు ఎనర్జీ లెవెల్స్ అనేది పెరుగుతాయి. సో మనకు మిషన్ మీద ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. అట్లా అన్నట్టు కొంచెం రెస్ట్ తీసుకొని కుట్టుకోండి, అట్లయితే మీకు కూడా ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో నేనైతే స్టార్టింగ్ కుట్టేటప్పుడు మాత్రం ఫస్ట్ ఫస్ట్ హ్యాండ్స్ కుడతానండి. ఈజీ వేలో కుట్టుకోవడానికి మీకు ఒక మెథడ్ అయితే నేను చెప్తాను. ఒక సిస్టర్ అడిగారు, అక్క మాకు stitching చేయడానికి ఇబ్బంది అవుతుంది, రోజుకు మూడే కుట్టలేకపోతున్నా, మీరు ఇవన్నీ ఎట్లా కుడుతున్నారని అడుగుతున్నారు. సో నా మెథడ్ మీకైతే చెప్తానండి. నా సీక్రెట్ వచ్చేసి ఏంటిదంటే, నేను ఫస్ట్ ఫస్ట్ blouse స్టార్ట్ చేసుడే మిషన్ దగ్గర ఫస్ట్ బ్లౌజ్లన్నీ ఓపెన్ చేసేసి, పీస్లన్నీ ఓపెన్ చేసేసి ఫస్ట్ లైనింగ్లకు paiping రెడీ చేసుకొని paiping అయితే లైనింగ్ వేసుకుంటానండి. వేసుకున్న తర్వాత స్టార్టింగ్ స్టార్టింగ్ బ్యాక్ పార్ట్ కుట్టేస్తా, తర్వాత స్లీవ్స్ కుట్టేస్తా, తర్వాత షేప్ పార్ట్ కుట్టేస్తా. ఇవన్నీ కుట్టిన తర్వాత లాస్ట్కి ఫ్రంట్ పార్ట్ కుడతానండి. కుట్టిన తర్వాత అప్పుడు మనకు అరే బ్యాక్ పార్ట్ అయిపోయింది, స్లీవ్స్ కూడా అయిపోయినాయి, మనకున్నది ఏంటిది ఫ్రంట్ పార్ట్, అది కూడా కుట్టేస్తే అయిపోతుంది కదా, తొందరగా blouse కంప్లీట్ అయినట్టు ఉంటుందండి నాకైతే నా మెథడ్లో. అయితే ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం టక్స్ వేసేసి షేప్ పార్ట్ జాయిన్ చేసి ఉక్స్ కాజా పట్టి వేసినామంటే అయిపోయింది blouse. షోల్డర్ జాయిన్ చేసి స్లీవ్స్ వేస్తే అయిపోతుంది. సో నేను అదే విధంగా ఆలోచిస్తాను. blouse మనం అనుకోవాలి మన మైండ్లో, ఎంతసేపు కుడతాం ఈ blouse, ఒక 1 అవర్లో అయిపోతుంది అనేసి ఈజీగా మేము మైండ్లోకి తీసుకున్నారంటే మీరు తొందరగా కుట్టగలుగుతారు అండి. లేకపోతే మాత్రం అమ్మో ఇప్పుడు ఈ blouse కుట్టాలా, ఎంత టైం పడుతుందో ఏమో అన్న ఆలోచన మన మైండ్కి వచ్చిందంటే మనం కుట్టలేము. కుట్టగలుగుతా ఇది ఎంత పని అనుకుంటే ఈజీగా అయిపోతుంది, కుట్టలేమనుకుంటే అది కుట్టలేమండి. సో నేనైతే అదే విధంగా ఆలోచిస్తాను, నాకు ఇది ఎంత పని, ఒక 1 అవర్లో అయిపోతుంది ఈ blouse అనేసి నేను వెంట వెంటనే కుట్టేస్తా. సో ఇది అన్నట్టు నా మెథడు. ఇలా నేను కుట్టేసుకొని నైటే కట్ చేసి పెట్టుకుంటాను.
మార్నింగ్ పని అంతా అయిపోయిన తర్వాత మంచిగా కొంచెం తినేస్తానండి. తిన్న తర్వాతనే మిషన్ ఎక్కుతాను. ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ ఉంటే మాత్రం టిఫిన్ కూడా చేయకుండానే ఎర్లీ మార్నింగే మిషన్ ఎక్కి కుట్టేస్తాను. ఇట్లా మనం కొంచెం హెల్త్ చూసుకుంటూ కుట్టాలి. చాలామంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళంటే మీరు కొంచెం హెల్త్ చూసుకొని ఏమైనా తిన్న తర్వాతనే కుట్టండి. నాకైతే ఎంతమంది చెప్తారో వాళ్ళందరికీ చాలా thanks అండి. నా కస్టమర్స్ దగ్గర వచ్చిన వాళ్ళు నా కస్టమర్స్కి అయితే. సో ఈ విధంగా అయితే నేనైతే ఫాలో అవుతానండి. ఇలా కుట్టుకోవడం వల్ల మనకి ఒక ఫ్లోలో వెళ్ళిపోతుంది అన్నట్టు. ఓ blouse అయిపోగానే సో ఈ blouse కుట్టాలి, ఈ blouse కుట్టాలనేసి నేనైతే కుట్టేస్తాను. ఇది అన్నట్టు నా సీక్రెటు. మళ్ళీ చెప్తాను. ఫస్ట్ అయితే నేను కుట్టేది బ్యాక్ పార్ట్ కుడతాను, తర్వాత హ్యాండ్స్ కుడతాను, తర్వాత షేప్ పట్టి, లాస్ట్కు ఫ్రంట్ పార్ట్ కుట్టి షోల్డర్ జాయిన్ చేసి అప్పుడు నేను blouse అనేది కంప్లీట్ చేసుకుంటాను. సో ఇట్లా నా బ్లౌజులు stitching అయితే అవుతాయి. సో ఇదన్నట్టు. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కుట్టాను కదా నేను, నా ముచ్చటే సరిపోయిందండి. మీకు అర్థమైందో లేదో నేను చెప్పే విషయం అయితే.
కుచ్చు పెట్టుకున్న తర్వాత
ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి మొత్తం కుట్టిన తర్వాత. ఈ కుచ్చు మనం పెట్టుకున్న కుచ్చు కూడా అటు బ్యాక్ పార్ట్కి కొంచెం సమానంగా, ఫ్రంట్ పార్ట్కి సమానంగా వచ్చేటట్టే మార్కింగ్ చేసుకొని కుచ్చు పెట్టుకొని కుట్టుకోవాలి ఈ విధంగా. అంటే మీరు మెసేజ్ చేస్తున్నారు కదా, సో కొన్ని విషయాలు నేను మెసేజ్ ద్వారా చెప్పలేక ఈ విధంగా వీడియోలు అయితే చెప్తున్నానండి కొంతమంది సిస్టర్స్కి. సో మీరు అర్థం చేసుకోండి. ఈ వీడియోలో చెప్పడం వల్ల ఒకే సిస్టర్ కాకుండా చాలామందికి యూజ్ అవుతుంది stitching చేసే వాళ్ళకి. అందుకనేసి నేను వీడియో రూపంలో చెప్తున్నానండి. ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను అడగండి, మీకు క్లారిటీగా నేను చెప్తాను. ఇప్పుడైతే ఈ విధంగా జాయిన్ చేసుకుంటే blouse అయితే మంచిగా ఉంటుందండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. అంతేనండి, blouse అయితే కంప్లీట్ అయింది. సో మీ హ్యాండ్స్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను, నేను ఏ విధంగా కుట్టాను, ఏ విధంగా కుచ్చు పెట్టాను అనేసి.
సో ఇలాగే మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మంచి మంచి మోడల్స్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. నా దగ్గర ఇప్పుడు ఫుల్ గిరాకీ ఉందండి. కస్టమర్స్ ఇచ్చిన ఆర్డర్స్ అయితే చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క మోడల్ మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all of you.